స్వామి ఫోల్డ్‌లోకి రావాల్సిన అవకాశం ఎప్పుడొచ్చింది అంటే మా నాన్నగారికి హెల్త్ ఇష్యూస్ వచ్చున్నాయి. ఆ హెల్త్ ఇష్యూస్ వల్ల మళ్ళీ మేము స్వామి ఫోల్డ్‌లోకి రావడం జరిగింది. 2003, 2004 ఆ టైంలో. అది మాకు చాలా పెద్ద ఎక్స్‌పీరియన్స్ అనే చెప్పాలి. ఎందుకంటే నాన్నగారికి లైఫ్ అండ్ డెత్ ఇష్యూ కాబట్టి అది చాలా ఈజీగా, చాలా సులువుగా తీసి బయట పడేశారు మమ్మల్ని. కాబట్టి అది నాకు బెస్ట్ టర్నింగ్ పాయింట్ నా లైఫ్‌లో స్వామి గురించి అని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత మా నాన్నగారి ఆపరేషన్ అవ్వటం, ఆ తర్వాత అక్కడ మాకు దగ్గరలో ఒక మందిరం కన్‌స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వడం, ఆ కన్‌స్ట్రక్షన్ స్టార్ట్ అయినప్పుడు అమ్మ, నాన్నగారు మంచి యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేయడం, అలా మళ్ళీ స్వామి ఫోల్డ్‌లోకి మేము రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇలాగే ఒకసారి పర్తి యాత్రకు వెళదాం అని అందరూ అన్నప్పుడు మేము కూడా పర్తి యాత్రకు వెళ్ళాం. <clears throat> అప్పటిదాకా స్వామి నేను చూసింది లేదు. అప్పుడే స్వామి చూస్తున్నారు. అందరి దగ్గరికి వెళ్తున్నారు. విభూదిస్తున్నారు, లైక్ చైన్స్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు అంటున్నారు. స్వామి కనీసం నా వైపు రావట్లేదు, నా వైపు చూడట్లేదు. సో, ఇలా 2, 3 టైమ్స్ నేను వెళ్తున్నాను. స్వామి నా వైపు చూడట్లేదు. ఒకరోజు ఇలాగే చూడట్లేదు స్వామి అని చెప్పి ఇలా కళ్ళు మూసుకోగానే నా కళ్ళ అంటే ఫ్లాష్ నాకైన సీన్ ఏంటి అంటే ఒక పెద్ద సముద్రం. ఆ సముద్రంలో ఒక నావ. ఆ నావలో నేను. అలా ఏమవుతోంది, కొంత దూరం ప్రయాణిస్తూ ఉండగా ఆ సముద్రంలో నావ మునిగిపోతూ వస్తుంది. ఒక ఎడ్జ్ మునిగిపోయింది. ఇంకో ఎడ్జ్ మునిగిపోయింది. నా చేతిలో ఉన్న తెడ్డు మునిగిపోయింది. మెల్లగా నా కాళ్ళు మునిగిపోతున్నాయి. నా చేతులు మునిగిపోతున్నాయి. కంప్లీట్‌గా నేను సింక్ అయిపోతున్నాను. ఆ టైంలో పైనుంచి ఏదో ఒక హ్యాండ్, ఆ హ్యాండ్ వచ్చి నన్ను ఇలా తీసి బయట పడేసిన ఒక ఎక్స్‌పీరియన్స్. సడెన్‌గా నాకు ఏం జరుగుతుందో అర్థం కాక నేను కళ్ళు తెరుచుకుని చూసే టైంకి ఎదురుగుండా స్వామి వెళ్తున్నారు. అది నాకు స్వామి తాలూకా ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్. నేను అప్పుడు ఎక్స్‌పీరియన్స్ చేసింది, ఓకే. స్వామి నాకేదో ఒక ఆపదుంది. ఆ ఆపద నుంచి స్వామి నన్ను సునాయాసంగా తీసి బయట పెడతారు అన్న ఒక ఎక్స్‌పీరియన్స్ నాకొచ్చింది.